Transbiblica తరఫున అందరికీ స్వాగతం. మనం మన చుట్టూ ఉన్న పర్యావరణం గురించి మాట్లాడినప్పుడు అది కేవలం ప్రభుత్వాల పనా లేక శాస్త్రవేత్తల పనా కానే కాదు కదా. మరి ముఖ్యంగా దేవుని సంఘాలకు ఇందులో ప్రత్యేకమైన పాత్ర ఉందా? ఉంది, ఖచ్చితంగా ఉంది. ఈరోజు మనం దేవుడు మనకు ప్రేమతో అప్పగించిన ఈ సృష్టిని కాపాడటంలో చర్చిల పాత్ర ఏమిటో చూద్దాం. మన ఈ ప్రయాణాన్ని ఒకే ఒక్క ప్రశ్నతో మొదలు పెడదాం. అసలు ఈ భూమిని, ఈ గాలిని, ఈ నీటిని, దేవుని సృష్టి మొత్తాన్ని సంరక్షించే బాధ్యత ఎవరిది? ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రశ్నకు మనం కనుగొనే సమాధానం మన యావత్తు ఆలోచనా విధానాన్నే మార్చేయగలదు. సరే, ముందుగా మనం ఎదుర్కొంటున్న అసలు సమస్య ఏంటో చూద్దాం. ప్రపంచస్థాయిలో ఏం జరుగుతోంది, మన నగరంలో ఏం జరుగుతోంది, రెండింటి గురించి మాట్లాడుకుందాం. మనం రోజూ పేపర్లల్లో, టీవీల్లో క్లైమేట్ చేంజ్, గ్లోబల్ వార్మింగ్ అంటూ పెద్ద పెద్ద మాటలు వింటూ ఉంటాం. అవి ఎక్కడో జరుగుతున్నాయని అనుకుంటాం. కాని నిజానికి వాటి ప్రభావం మన హైదరాబాద్ లాంటి నగరాల్లో, మన వీధుల్లోనే స్పష్టంగా కనిపిస్తోంది. మన నగరంలో రోజురోజుకి పెరిగిపోతున్న కాలుష్యం, సహజ వనరుల్ని మనం నిర్లక్ష్యంగా వాడుతున్న తీరు, ఇవన్నీ ఆ పెద్ద సమస్యలో భాగమే. అంటే గ్లోబల్ ప్రాబ్లం ఇప్పుడు మన లోకల్ ప్రాబ్లం అయిపోయింది. మరి ఈ పర్యావరణాన్ని కాపాడటం కేవలం మన సామాజిక బాధ్యత మాత్రమేనా? లేకపోతే దీనికి అంతకంటే లోతైన, దైవికమైన పునాది ఏమైనా ఉందా? దేవుని సృష్టి పట్ల మన బాధ్యత ఏంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, బైబిల్లో దేవుడు మనిషికిచ్చిన మొట్టమొదటి ఆజ్ఞలలో ఇది ఒకటి. ఇక్కడ ఆధిపత్యం వహించండి అనే మాటను చాలామంది తప్పుగా అర్థం చేసుకుంటారు. దీన్ని నాశనం చేయడానికి, మన ఇష్టమొచ్చినట్టు వాడుకోవడానికి ఇచ్చిన లైసెన్స్ అనుకుంటారు. కాని అది అస్సలు కాదు. ఇది ఒక కేర్ టేకర్కి ఇచ్చిన బాధ్యత. ప్రేమతో, జాగ్రత్తతో చూసుకోమని దేవుడు మనల్ని నమ్మి అప్పగించాడు. ఈ వాక్యం మన ఉనికికే ఒక అర్థాన్నిస్తుంది. మనం కేవలం భూమిమీద బ్రతకడానికి రాలేదు. మనం దేవుని కళాఖండాలం. మంచి పనులు చేయడానికే మనల్ని సృష్టించాడు. ఆ మంచి పనుల్లో ఈ సృష్టిని కాపాడటం కూడా ఒక అత్యంత ముఖ్యమైన భాగం కదా. ఈ కీర్తన మన పాత్రను ఇంకా స్పష్టంగా చెప్తుంది. మనం ఓనర్స్ కాదు, మనం కేవలం మేనేజర్లం. దేవుడు ఒక పెద్ద కంపెనీకి మనల్ని సీఈఓలుగా పెట్టాడనుకోండి. ఆ కంపెనీని మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం? ఈ సృష్టి దేవునిది, మనం కేవలం దాని నిర్వాహకులం, అంతే. సరే, ఒక వ్యక్తిగా మన బాధ్యత ఏంటో చూశాం. మరి ఒక సంఘంగా, ఒక చర్చిగా మనందరి బాధ్యత ఏంటి? దేవుడు ప్రత్యేకంగా చర్చికిచ్చిన ఆదేశమేమిటి? ఒక సంఘంగా మన పిలుపు చాలా పెద్దది. మనకు అందుబాటులో ఉన్న సహజ వనరులను తెలివిగా వాడుకోవాలి. మన తర్వాత రాబోయే తరాల కోసం ఈ భూమిని కాపాడాలి. ఇది కేవలం ఆధ్యాత్మిక విషయమే కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఒక పెద్ద ఉద్యమంలో భాగం. ఐక్యరాజ్య సమితి పెట్టుకున్న సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ లాంటివి సాధించడంలో కూడా చర్చు పాలుపంచుకోవాలి.
ఇదంతా వినడానికి బాగుంది, కానీ ఆచరణలో ఏం చేయాలి? మాటలు కాదు, చేతలు కావాలి కదా. సరే, మార్పు కోసం మనం వేయగల కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది మనందరికీ తెలిసిందే, చాలా సింపుల్. Three are formula. తగ్గించు, తిరిగివాడు, రీసైకిల్ చెయ్యి. వేస్ట్ని తగ్గించడం, వీలైనంతవరకు వస్తువులను మళ్లీ మళ్లీ వాడటం, ఇక వాడలేని వాటిని రీసైకిల్ చేయడం. మన చర్చీల పర్యావరణ పాలసీకి ఇదే పునాది కావాలి. ఇప్పుడు చూడండి, అసలు మనకు ఎన్ని అవకాశాలున్నాయో. చర్చ్ సర్వీసులు, సెమినార్లు, కాన్ఫరెన్సులు, పుట్టినరోజులు, పెళ్లిళ్ళు, యానివర్సరీలు, ప్రతి చోటా మనం మార్పు తీసుకురావచ్చు. ఈ అన్ని కార్యక్రమాల్లో మనం ఒక్కసారి వాడిపడేసే ప్లాస్టిక్ను పూర్తిగా ఆపేస్తే ఎంత పెద్ద మార్పు వస్తుందో ఊహించండి. మనం కేవలం చెప్పడమే కాదు, చేసి చూపించాలి. మన చర్చి మన కమ్యూనిటీకి ఒక రోల్ మోడల్గా నిలవాలి. వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా చేద్దాం అని ఇతరులు అనుకునేలా మనం ఒక ఉదాహరణగా ఉండాలి. అందుకే మనం వెంటనే చెయ్యాల్సిన అన్నిటికంటే ముఖ్యమైన పని ఒకటుంది. అదే ప్రతి చర్చ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని ఆపాలి. ఇది కేవలం ఒక నినాదం కాదు, ఇది ఒక ఉద్యమం కావాలి. అయితే ఈ పెద్ద పనిని ఒక్కరే చేయలేం కదా. అందరం కలిస్తేనే ఏదైనా సాధ్యం. అందుకే కలిసి ముందుకు వెళ్లడం చాలా ముఖ్యం. దానికెలాంటి అవకాశాలున్నాయో చూద్దాం. ఈ ప్రయాణంలో మనకు సహాయం చేయడానికి, దారి చూపించడానికి Transbiblica లాంటి సంస్థలు ముందుకొస్తున్నాయి. ఇదొక క్రిస్టియన్ థింక్ ట్యాంక్. వీళ్ల ముఖ్య ఉద్దేశమేంటంటే పర్యావరణాన్ని కాపాడే విషయంలో చర్చ్ నాయకులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్లని సిద్ధం చేయడం. వాళ్ళు ఏం చేస్తారంటే లీడర్స్ కోసం ప్రత్యేకంగా ఎన్వైర్న్మెంటల్ మేనేజ్మెంట్ మీద వన్ డే వర్క్షాపులు పెడతారు. స్థానిక సంఘాల్లో ట్రైనింగ్ ఎలా ఇవ్వాలో గైడెన్స్ ఇస్తారు. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మొత్తం ప్రాసెస్లో మీకు సపోర్ట్గా ఒక టీముంటుంది. ఇప్పుడు ప్రశ్న క్రైస్తవ నాయకులందరికీ: ఈ సవాలును స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారా? దేవుడు మన చేతిలో పెట్టిన ఈ బాధ్యతను నెరవేర్చడానికి ముందుకొస్తారా? సరే, సిద్ధమని అనుకుంటే మీరు వెయ్యాల్సిన మొదటి అడుగు చాలా సింపుల్. మీ చర్చ్ నుండి ఇద్దరు లేదా ముగ్గురు ఉత్సాహవంతులైన నాయకులని ఎంపిక చేసి ఎన్వైరన్మెంటల్ మేనేజ్మెంట్ వర్క్షాప్కు పంపించండి. రెండవది, ఈ మార్పును మన చర్చ్లో ఒక అధికారిక భాగంగా చేద్దాం. మీ చర్చి కమిటీలో ఒక తీర్మానం పాస్ చేయండి. మా చర్చే ఇకపై single use plastic free zone అని ప్రకటించండి. ఇది చాలా శక్తివంతమైన సందేశాన్ని పంపుతుంది. చివరగా, మనమందరం దేవుని సృష్టికి మంచి నిర్వాహకులుగా ఉందాం. ఒకరికొకరం తోడుగా నిలబడదాం. కలిసికట్టుగా పనిచేసి దేవుడు మనకు బహుమానంగా ఇచ్చిన ఈ అద్భుతమైన సృష్టిని కాపాడుకుందాం. గుర్తుంచుకోవాల్సిన ఒకే ఒక్క విషయం: ప్రతి చర్చ్ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడకాన్ని ఆపాలి. ఇప్పుడే, ఈ రోజు నుండే ప్రారంభిద్దాం. ధన్యవాదాలు.